ఇక మీ అందరికీ తెలిసిన విషయమే, కన్నతల్లి విలువ రెండు లక్షల రూపాయలు. ఇది మీ అందరూ తెలిసిన విషయమే. నేను చెప్తున్నా కదా, కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో అని మనం పాటలు పాడుకుంటాం. తొమ్మిది నెలల పురిటి నొప్పులను అనుభవించి కల్తీ లేని స్వచ్ఛమైన అమ్మపాలు మాత్రమే ఈ ప్రపంచంలో ఈ భూమి మీద అడుగుపెట్టినప్పటి నుండి తల్లి గర్భం నుండి కాలగర్భంలో కలిసేంత వరకు కూడా తన కొడుకు బిడ్డ ఎక్కడున్నా కూడా మంచిగా ఉండాలి, తన ప్రాణం పోయినా మంచిది, నా ఆయుష్ పోసుకొని నా బిడ్డలు చల్లగా ఉండాలని కోరుకునే తల్లి మన అమ్మ. ప్రత్యక్ష దైవం తల్లిదండ్రులు అని చెప్తాం. అలాంటి తల్లికి కొంతమంది మూర్ఖులు ఈ సమాజంలో, నేను చెప్తా ఉన్నా, ఇలా నిన్న రాత్రిలో ఇది చూసినప్పటి నుండి లీస్టే తయారు చేసుకొచ్చిన, పెద్ద కథే తయారు చేసుకొచ్చిన. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు కోట్ల మంది ప్రజలు అని చెప్తున్నారు. ఈ నాలుగు కోట్ల మంది ప్రజలు ఎంత ఘోరమైన చాలామంది తల్లుల వేదన నేను తెర మీదకి తీసుకురాబోతున్నా. నేను అనాథాశ్రమాలకు వెళ్ళిన కొన్ని అనాథాశ్రమాలకు, ఆ అనాథాశ్రమాలలో జరిగిన కొన్ని బాధలను చూస్తే నాకే బాధ అనిపించింది. తనకు ఒక్కగానొక్క కొడుకు, చాలా కష్టపడింది, కూలీ నాలీ చేసింది. ఆ తర్వాత వ్యాపారం చిన్న చిన్నగా ఏంది కిరాణా కొట్టు కానీ రకరకాలుగా పెట్టింది, డెవలప్ అయింది, ఆర్థికంగా ఎదిగింది. కొడుకును ఉన్నత స్థాయిలో చదివించింది, దేశం కాని దేశాలలో చదివించింది. ఆఖరికి దేశం కాని దేశంలో స్థిరపడ్డాడు. స్థిరపడ్డ తర్వాత పెళ్లి చేసింది, సంతోషంగా ఉన్నది. ఇక నా కొడుకు కోడలు వచ్చిర్రు, ఇక నాకు మనవరాలు కూడా వస్తారు, నేను సంతోషంగా ఉండొచ్చు అన్నది. తనకు భర్త లేడు, వాడేమో అమెరికా వేయండు, తల్లినేమో అనాథాశ్రమాలు వేసిండు, నెలకి ఇరవై వేలు ఇస్తాడట. ఒకటి. రెండోది, ఇక ఇది ఎంత దారుణమైన పరిస్థితి అంటే, తను ఒక రకంగా చెప్పాలంటే ఈ కాలంలో మీ అందరికీ తెలుసు, A positive A plus B కానీ ఓ మనకు బ్లడ్ ఏవైతే రకాలు ఉంటాయో బ్లడ్ను అమ్ముకొని కూడా చాలామంది కుటుంబాన్ని సాత్తాలు. ఇది చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది సత్యం. నేను చెప్తున్నా కదా, చాలామంది నాకు దగ్గర మిత్రుడే ఒకానొక సందర్భంలో ఒక హాస్పిటల్లో కలిసినప్పుడు ఏంద్ర ఏంది మామ ఈడికి వచ్చినావు అంటే బ్లడ్ ఇవ్వడానికి వచ్చినా అంటే, అదే సందర్భంలో డబ్బులు తీసుకొని వచ్చేళ్ళు ఇస్తున్నారు. ఏమైంది అంటే అమ్మకు ఆరోగ్యం బాగాలేదు, నేను ఎట్లనైనా కూడా నా తల్లిని బ్రతికించుకోవాలి. అది పేదోడి ప్రేమ, ఇది డబ్బున్నోడి ప్రేమ. మదం ఎక్కిన తర్వాత చాలామంది కుటుంబాలలో కనిపించే వేదన ఇది. నేను చెప్తున్నా ఈ తల్లికి సంబంధించి, ఈ తల్లే కాదు చాలామంది అనాథాశ్రమాలలో ఓ తల్లి అయితే నిజంగా చెప్తున్నా, అచ్చం నీలెక్కనే ఉంటాడు బిడ్డ నా మనవడు అని చెప్పి దాదాపుగా ఒక పదిహేను నిమిషాల పాటు వర్ణాతీతం, కన్నీళ్ళను ఆపడం కూడా నా వల్ల కూడా కాలే. ఎంత ఘోరం అంటే మనల్ని చిన్నతనంలో ఎంత అల్లారు ముద్దుగా అల్లారు ముద్దుగా మన తల్లిదండ్రులను దాదాపుగా మనకు ఊహ తెలియని వయసు నుంచి, పుట్టినప్పటి నుండి, పసిబాబు నుండి మనకు ఊహ తెలిసే వరకు ఈ సమాజానికి పరిచయం చేసి చదువు, ఉన్నత ఉద్యోగాలు, మనల్ని గొప్ప గొప్ప వ్యక్తులుగా తీర్చిదిద్దే వరకు తల్లి ఆహారనిశలు కూడా కష్టపడుతుంది. అది అందరికీ తెలుసు. మనం చిన్నతనంలో ఏ విధంగా మనం లాలించి పోషించిలో మన తల్లిదండ్రులు వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు వాళ్ళను కూడా నా మన బిడ్డల్లా సాధాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. కానీ సమాజానికి అది ఎందుకు లేదో నాకు అర్థం కాలేదు. ఒక మెకానికల్ లైఫ్, ఒక యంత్రాంగంలా మారిపోయలు. ప్రస్తుతం ఈ అంశానికి కూడా చూడొచ్చు. ఇదే అమ్మ విలువ రెండు లక్షలు, కొన ఊపిరితో ఉండగానే బిడ్డల ఆస్తి పంచాయతీ లెక్క తెల్లే లెక్క తేలేలోపు కన్న తల్లి విడిచి వెళ్ళిపోయింది. సరే నేనే అంట, నా ఒంట్లో ఉన్న కిడ్నీయో లేకపోతే ఇతరత్ర ఏదన్నా కొంచెం అమ్ముతా, ఇచ్చేస్తా ఆస్తులు, కానీ ఈ తల్లిని మళ్ళీ తీసుకురాగలుగుతామా? ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. ఎంత దారుణం అంటే అంత్యక్రియలకు ఖర్చు ఇస్తేనే తలకొరిగి పెడతానన్న కొడుకు రెండు లక్షలు ఇవ్వడంతో అంతిమ సంస్కారాలు. మూడు రోజుల పాటు ఫ్రిడ్జ్లోనే మృతదేహం. సూర్యాపేట జిల్లా కందులవారిగూడెంలో ఘటన. లక్ష్మమ్మ ఫైల్. పాపం ఈ తల్లి ఆత్మ ఎంత క్షోభించి ఉంటుందో. అయినప్పటికీ నేను చెప్తున్నా, నా బిడ్డలు మంచిగా ఉండాలనే కోరుకుంటుంది. కన్న తల్లి గురించి తెలుసుకో. ఈ నేను నిజంగా చెప్తున్నా, చాలా అనాథాశ్రమాలని చాలామందికి చెప్తున్నా, కన్న తల్లిదండ్రులను చాలా జాగ్రత్తగా చూసుకోండి. మిస్ అయిన తర్వాత లైఫ్లో ఏమీ ఉండదు. ఎటు చూసినా కూడా కన్నీళ్ళే ఉంటాయి, దిక్కులన్నీ బిక్కటిళ్ళలా అరవాల్సిన పరిస్థితి కనబడుతుంది. వాళ్ళకి ఏదన్నా జరిగితే ఇక మనం బ్రతికి ఉండి కూడా వేస్ట్. నేను చెప్తున్నా కదా, సచ్చిన శవంతో సమానం. ఇది చాలామందికి నచ్చకపోవచ్చు కానీ అదే నిజం, నేను చెప్తున్నా కదా. రైట్.